ఎపిసోడ్ కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న జరిగిన ఈ ఎపిసోడ్లో ఎవరిది తప్పు అనేది మీరే పూర్తి స్థాయిలో కూడా తేల్చండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. ఒక ఎమ్మెల్యే మీద, పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద అరికెపూడి గాంధీ తన అనుచరులు, అల్లరి మూకాలు, గూండాలు, రౌడీలు అందరూ కలిసి చేసిన దాడిలో తన ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు ధ్వంసం అవడం, తన గేటును బద్దలు కొట్టుకుంటూ వెళ్తా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు స్పందించలేదు? దానితో పాటుగా ఒక ఎమ్మెల్యేకు సంబంధించిన దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అక్కడికి చేరుకుని పాడి కౌశిక్ రెడ్డికి సంఘీభావం తెలిపిన తర్వాత సైబరాబాద్కు సంబంధించిన అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కంప్లైంట్ చేయడం జరిగింది. అదే పోలీస్ స్టేషన్ వద్ద అదే మెట్ల మీద ధర్నా చేస్తూ హరీష్ రావు కూర్చున్న పరిస్థితి కనబడింది. అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎపిసోడ్కు సంబంధించి ఏం జరుగుతుంది అనే ఎపిసోడ్ను మనం పూర్తి స్థాయిలో చూసాం. నిన్న జరిగిన మొత్తం ఎపిసోడ్లలో జరిగిన పరిణామాలను ఒక్కొక్కటిగా కూడా మనం అంచనా వేసుకుంటూ వద్దాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా తాను ధర్నా చేసిన ఆ అంశాన్ని ఒక్కసారి మనం చూడొచ్చు ఇక్కడ. దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా సైబరాబాద్కు సంబంధించి ఇక్కడ ధర్నా విషయంలో కావచ్చు, ఆ తర్వాత హరీష్ రావును అరెస్టు చేసి తీసుకెళ్తున్న దృశ్యాలను కావచ్చు ఒకసారి మనం చూడొచ్చు. దానితో పాటుగా ఇక్కడ నినాదాలు చేసిన విషయం కానీ, దాని తర్వాత అరెస్టు చేసి హరీష్ రావును తీసుకెళ్తున్న తరుణం కావచ్చు, దాంతోపాటు బస్సులో తిప్పుతున్న తరుణం కావచ్చు, దాదాపుగా గంటన్నర సేపు తిప్పడం కానీ, ఆ తర్వాత పూర్తి స్థాయిలో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం, దాని తర్వాత జరిగిన పరిణామాలను ఒక్కొక్కటిగా కూడా చూడొచ్చు. పూర్తిగా కూడా ఎక్కడికక్కడ ఏ విధంగా ఎలా జరిగింది అనేది కూడా మనం చూసాం. సో దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి జరిగిన దృశ్యాలను కూడా ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఇక లాస్ట్కి కూడా కేశంపేట పోలీస్ స్టేషన్లో పూర్తి స్థాయిగా ఫైనల్గా కూడా హరీష్ రావుని ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి. అయితే హరీష్ రావుని ఇక్కడికి తీసుకురావడంపై అక్కడి పోలీసుల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు హరీష్ రావు. దానితో పాటుగా హరీష్ రావు ఎడమ భుజానికి కూడా తీవ్రమైన గాయమైన పరిస్థితి కూడా చూడొచ్చు. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో నిన్న జరిగిన ఎపిసోడ్ ఇదండి. సో ఇక్కడ ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు హింసనా అహింసనా, ఏం జరిగింది, దౌర్జన్యమా దమనకాండనా ఏంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చూస్తాం. గాంధీ మార్క్ హింస, కౌశిక్ రెడ్డి ఇంటిపై రౌడీయిజం, భయభ్రాంతులకు గురి చేసిన అరికెపూడి గాంధీ, పదుల సంఖ్యలో వాహనాలలో వచ్చిన అనుచరులు గేటును ధ్వంసం చేసి లోపలికి వెళ్లేందుకు యత్నం, పూల కుండీలు, కిటికీల అద్దాలు ధ్వంసం, చోద్యం చూసిన పోలీసులు గాంధీ అనుచరులను స్వేచ్ఛగా కూడా వదిలివేస్తారని బీఆర్ఎస్ ఆరోపణ. హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్. అరికెపూడితో పాటు 15 మందిపై కేసు నమోదు. కౌశిక్ రెడ్డి ఇంటి దాడిలో A1గా అరికెపూడి గాంధీ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో దాంతో పాటు ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా కూడా హీటెక్కాయి. అరికెపూడికి ఇంటికి వెళ్లిన బీఆర్ఎస్ కండువా కప్తానని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించడంతో వివాదం రాంచుకుంది. అయితే కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధించడంతో మంది మార్బలంతో పదుల సంఖ్యలో కార్లలో కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ చేరుకొని హల్చల్ చేశారు. గాంధీ అనుచరులు చేసిన విధ్వంసం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. కాంగ్రెస్ శ్రేణులు అరికెపూడికి సంబంధించిన గూండాలు రెచ్చిపోయారు. కౌశిక్ రెడ్డి ఇంటి గేటు వద్ద ధ్వంసం చేసి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా పోలీసులు అలా చూస్తూ ఉండిపోయారనే తప్ప వారిని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు చూడండి, పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటా ఉంటే కనీసం పోలీసులు ఎందుకు స్పందించలేదు? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇంటి వద్ద ఈ విధంగానే చోటు చేసుకుంటే మాకు ఉద్యోగాలు కావాలంటూ నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉంటే బర్ల నీడ్చినట్టు గొర్రెల నీడ్చినట్టు ఏ విధంగా కూడా ఈడ్చుకెళ్లారో మీరు చూస్తారు. దానితో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ మంత్రి ఇంటి ముంగట ధర్నాలు, రాస్తారోకోలు ఎమ్మెల్యే ఇంటి దగ్గర చేసినా కూడా పోలీసుల హల్చల్ ఉంటుంది. కానీ అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారు. అధికార పార్టీకి సంబంధించిన వాళ్లకు వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా మారిపోయారని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో అరికెపూడి గాంధీ అనుచరులు వాళ్ళు చేసిన విధ్వంసకాండకు సంబంధించి కూడా చూడొచ్చు. ఇంటి కిటికీ అద్దాలను పగలగొట్టడం కానీ, పూర్తి స్థాయిలో రారా చూసుకుందాం నువ్వెంత అంటూ కూడా అనేక రకాలుగా బూతులు మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. దానికి సంబంధించిన కొన్ని విజువల్లను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే నిన్న పూర్తి స్థాయిలో జరిగిన ఒక అంశాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడ కూడా వాళ్ళు చేసిన విధ్వంసకాండ అంతా ఇంత కాదు అనే విషయాన్ని ఒక్కసారి మీ అందరూ కూడా విజువల్లో లైవ్గా చూడొచ్చు. ఎందుకంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఈ విజువల్ చూసినాక మీరే మాట్లాడండి. ఒక ఎమ్మెల్యే ఇంటికి ఇంత పదుల సంఖ్యలో వస్తూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తారు? ఇగో పూల కుండీకి సంబంధించి ఏ విధంగా ధ్వంసం చేశారు, దాంతోపాటు ఏ విధంగా ఉంది అనే అంశాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి అనే విషయాన్ని కూడా మళ్ళీ మళ్ళీ చూడండి. పూల కుండీ కానీ దాంతోపాటు అద్దాలను ఎట్లా ఏ విధంగా ధ్వంసం చేశారు కూడా ఒకసారి చూడండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ అంశానికి సంబంధించి మీరే ఒకసారి ఆలోచించాలి. దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయిలో ఏ విధంగా ధ్వంసం చేశారు, ఇక్కడ వాళ్ళు పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఏ విధంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు, వెలుబుచ్చారు అనే ఎపిసోడ్ను ఒక్కసారి మీరంతా కూడా చూడొచ్చు. ఒకసారి వినే ప్రయత్నం అయితే రైట్, ఇది పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన ఒక దౌర్జన్యం అని చెప్పొచ్చు, దౌర్జన్య కాండ అని కూడా చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి పోలీస్ వ్యవస్థ ఎందుకు పూర్తి స్థాయిలో వాళ్ళని కట్టడి చేయలేకపోయింది, ఎందుకు వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో ఇప్పటికిప్పుడు ఒక ప్రధానమైన అప్డేట్ ఈ రోజు ఉదయం అన్నట్టు ఏం జరిగింది అనేది ఆరా తీసే ప్రయత్నం చేస్తే ఒక్కసారి ఒక అంశం అయితే మన దగ్గరికి వచ్చింది. ఏంటి అంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేశామంటూ కూడా వచ్చిన పరిస్థితి. ఎవరెవరి మీద కేసులు నమోదు చేశారనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అరకపూడి గాంధీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంది, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పైన రాయదుర్గం పిఎస్లో కేసు నమోదైంది. కౌశిక్ ఇంటిపై దాడి ఘటనలో గాంధీ 30 మంది మీద కేసులు కూడా నమోదైన పరిస్థితి కన్నా అంటే ఇరు వర్గాలకు సంబంధించి పాడి కౌశిక్ రెడ్డినే గృహ నిర్బంధం చేస్తారు, పాడి కౌశిక్ రెడ్డి మీదనే కేసులు నమోదు చేస్తారు అనే విషయాన్ని ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక దానితో పాటుగా అరికపూడి గాంధీ వద్ద ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో హై టెన్షన్ నెలకొంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇప్పటికీ అక్కడికి చేరుకోవడానికి పదుల సంఖ్యలో కూడా కార్యకర్తలు అయితే అక్కడికి చేరుకుంటున్నారు. ఎందుకంటే ఆ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన సమావేశం ఈ రోజు అక్కడ ఉంది, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇటు శంభీపూర్ రాజు ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో పోలీసుల బందోబస్తు చూడొచ్చు. ఏ విధంగా కర్రలు పట్టుకొని ఎక్కడికక్కడ ఏ విధంగా అనుమానాస్పదంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి అయితే ఒకసారి మీరందరూ చూడొచ్చు. ఇది ప్రస్తుతం శంభీపూరి రాజు ఇంటి వద్ద ఉన్న పరిస్థితి. శంభీపూరి రాజును పూర్తి స్థాయిలో హౌస్ అరెస్ట్ చేసిల్లు, పూర్తి స్థాయిలో నిర్బంధించిన పరిస్థితి అయితే ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఇది శంభీపూరి రాజు ఇంటి వద్ద ఉన్న ప్రస్తుత పరిస్థితికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి దాడికి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి మీద రాయదుర్గం పిఎస్లో కేసు నమోదవడం, అరకపూడి గాంధీ ఆయన అనుచరులతో పాటు 30 మంది మీద కూడా కేసులు నమోదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు వీళ్ళను కట్టడి చేయలేకపోయారు, పోలీస్ వ్యవస్థ ఏం చేసింది అనేది మొదటి అంశం. ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడి జరిగినప్పుడు, మరొక వ్యక్తి వచ్చినప్పుడు, వాళ్ళ అనుచరులతో వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేను గృహ నిర్బంధం చేసి పూర్తి స్థాయిలో ఈ విధంగా చేయడం ఏంటి అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక దాంతో పాటుగా ఇక రాత్రి నిన్న నిర్బంధానికి సంబంధించిన ఎపిసోడ్ చూద్దాం. నిన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి అరెస్టు దృశ్యాలను ఒకసారి చూడొచ్చు. బీఆర్ఎస్ నేతల అక్రమ నిర్బంధం అంటూ కూడా చూడొచ్చు. నిందితులను అరెస్టు చేయాలని సిపి ఆఫీస్లో బైఠాయింపు, అరికపూడి విడుదలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అరికపూడి గాంధీకి అయితే స్టేషన్ బెయిల్ వచ్చింది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను మాత్రం అరెస్టు చేసి తీసుకువెళ్ళాం. కమిషనరేట్కు 10,000 మందితో రావాలని హరీష్ రావు పిలుపు. అరెస్టు చేసి 2 వాహనాలలో తరలించిన పోలీసులు 2 గంటల పాటు వందల కిలోమీటర్లు తిప్పిన వైనం, అడుగడుగునా అడ్డుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు, లాఠీచార్జ్ చేసిన పోలీసులు. కేశంపేట పోలీస్ స్టేషన్లో హరీష్ రావు, తలకొండపల్లి పిఎస్కు మరికొందరు. అర్ధరాత్రి సమయంలో హరీష్ రావు ఇతర నేతలు రిలీజ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, పల్లా రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు చాలామంది నేతలు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది? పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు ఎవరెవరైతే దాడి చేశారో, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఇంటికి సంబంధించి ధ్వంసాన్ని చేయడానికి వచ్చిన రౌడీ మూకలను, అల్లరి మూకలను, లేకపోతే పార్టీ కార్యకర్తలను, లేకపోతే ఎమ్మెల్యేను వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కమిషనరేట్ ముందు ధర్నా చేసినందుకు హరీష్ రావును 2 గంటల పాటు పూర్తి స్థాయిలో కూడా రోడ్లపై తిప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా? ఆలోచించండి మిత్రులారా. కౌశిక్ రెడ్డి మీద పలు సెక్షన్ల కింద కూడా నిన్న కేసులు నమోదు చేశారు. ఎందుకు నమోదు చేశారు అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసుల విధులను అడ్డుకున్నారని అడిషనల్ ఎస్పీ రవిచందన్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. కౌశిక్ ఇంటిపై అరికెపూడి గాంధీ అనుచరులు టమాటాలు గుడ్లతో దాడికి తెగబడడంతో నగరంలో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం హరీష్ రావు రంగంలోకి దిగడంతో సీన్ మొత్తం మారిపోయింది. అరికెపూడిపై ఫిర్యాదు కోసం సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్న సమయంలో కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో ఆయన వాగ్వాదానికి దిగారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. డీసీపీ ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిపై 132, 132, 353/1 BNS చట్టం ప్రకారం కేసు నమోదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారని కాకుండా అంతు చూస్తామని బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్న పరిస్థితి. ఇతన్నే పాడి కౌశిక్ రెడ్డినే నిర్బంధిస్తారు. పాడి కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడి జరుగుతా అంటే చూస్తా అంటారు. టమాటాలు, పూల కుండీలు, రాళ్లతో రప్పలతో దాడి చేస్తా ఉంటే మౌనం వహిస్తారు. మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డి మీదనే పోలీసుల ఫిర్యాదుతోనే మళ్ళీ కేసులు నమోదు అవుతారు. వారవ్వా, రేవంత్ యొక్క చట్టం ఎంత అద్భుతంగా ఉందో దీన్ని చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. దీనికి సంబంధించి ఇంకేం చేయలేం. ఇక కాంగ్రెస్ మోసం దేశమంతా చెప్తాం. రేవంత్ డైరెక్షన్లోనే దాడి, రాళ్ళు, కత్తులు, కర్రలతో కౌశిక్ ఇంటిపై దాడి. 10 ఏళ్లు హైదరాబాద్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాం. రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. అరికెపూడికి నార్సింగ్ స్టేషన్లో రాచ మర్యాదలు హత్యాయత్నం కేసు నమోదు చేయాలి. హోంగార్డులకు జీతాలు ఇవ్వని దద్దమ్మ ప్రభుత్వం, అధికారం శాశ్వతం కాదు, పోలీసు అధికారులు జాగ్రత్త అంటూ కూడా చెప్పే పరిస్థితి పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన వారిని అరెస్టు చేసేదాకా ఉసిగొలిపిన సీఐ, ఏసీపీని సస్పెండ్ చేసేదాకా సిపి ఆఫీస్ నుండి కదిలేది లేదన్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై గూండాలు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని కూడా డిమాండ్ చేశారు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా నిన్న హరీష్ రావుకు సంబంధించి ఏది సైబరాబాద్ పిఎస్ ముందు పూర్తి స్థాయిలో కొన్ని గంటల పాటు 10,000 మంది కూడా రావాలంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా తాను పూర్తిగా కూడా ప్రకటన చేశారు. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసుల రాజ్యం నడుస్తుంది అంటూ కూడా మరొకసారి హరీష్ రావు తేట తెల్లం చేసిన పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఆ బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తామంటూ కూడా మరొకసారి దానం రెచ్చిపోయిండు. ఎమ్మెల్యేను కంట్రోల్ పెట్టుకో, నేను ఒక స్టేట్మెంట్ ఇస్తే అంతే, కౌశిక్ రెడ్డి ఓ పిల్ల బచ్చ, హరీష్ కేసీఆర్ అంటే గౌరవం ఉంది, దానం నాగేందర్ హాట్ కామెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక ఎమ్మెల్యే హైదరాబాద్కు సంబంధించి అసెంబ్లీలో నీ అమ్మ అంటాడు, రోడ్డు మీద తిరిగితే నా కొడకల్లారా మీ అంతు చూస్తా అంటాడు. మళ్ళీ ఈ రోజేమో బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తాడట. ఇది పాకిస్తానా?
లేకపోతే ఆఫ్ఘనిస్తానా? ఇదేమైనా ఉగ్రవాద సంస్థనా? ఏంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు సంబంధించి దానం నాగేందర్ మాట్లాడే భాషను ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కేసులు నమోదు చేయట్లేదు? ఆయన మీద ఎందుకు అరెస్టు చేయట్లేదు? బీఆర్ఎస్ ఇండ్లను బ్లాక్ చేయడానికి ఎవరండి ఈయనే? ఎవరు? బీఆర్ఎస్ నేతలు ఏమైనా టెర్రరిస్ట్లా, గూండాలా, రౌడీ ముక్కలా, ఏమైనా అఘాయిత్యాలు చేసిలా? దేనికోసం బ్లాక్ చేస్తాడు ఈయన? Who is this person? ఏంటి ఈయనకున్న అధికారాలు ఏంటి? ఈయన ఎవరు? ఈయన ఏమైనా పోలీస్ ఆఫీసరా? శాంతి భద్రతలను పర్యవేక్షించే అధికారా? ఎవరు ఈయన? ఎందుకు ఇంత రచ్చరచ్చ చేస్తారు? ఎవరు ఈ దానం నాగేందర్? ఈయన చరిత్ర ఏంది? ఒకసారి ఆ తీరు బయటికి. ఈయన చరిత్ర ఏంది? ఈయన కథ ఏంది? ఈయన లక్షణం ఏంది? ఈరోజు ఏమంటాడు ఈయన? బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తాడా అంటే ఒకసారి బీఆర్ఎస్ నేతలారా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తా అన్న ఈ దానం నాగేందర్పై ఫస్ట్ ఈయనను అరెస్ట్ చేయాలి. ఈయన మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఈయనను అరెస్ట్ చేస్తే హైదరాబాద్ శాంతియుతంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా. హరీష్ రావు చేతికి గాయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఎడమ చేతికి గాయమైంది. పోలీసుల వెహికల్లోకి ఎక్కిస్తున్న సమయంలో హరీష్ రావు చేతికి గాయమైనట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలను వాహనంలో తరలిస్తున్న సమయంలో పలు చోట్ల బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో వారి మధ్య నుంచి హరీష్ రావు నొప్పితో బాధపడుతూ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లిన దృశ్యాలు కూడా కనిపించాయి. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మన దగ్గర కూడా ఆ వీడియో ఉన్నది, ఒకసారి మీ అందరి కోసం ప్లే చేసే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి చూడొచ్చు. ఆ నొప్పితో విలవిలలాడుతూ హరీష్ రావు అయితే పోలీస్ స్టేషన్ లోపలికైతే వెళ్తున్న ఈ పరిస్థితిని అయితే చూడొచ్చు. తన ఎడమ భుజానికి సంబంధించి పూర్తి స్థాయిలో గాయమైంది. దాని ఆ నొప్పితో ఆయన విలవిలలాడుతూ పోలీస్ స్టేషన్ కు సంబంధించి వెళ్తున్న పరిస్థితి ఇది ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న విషయం. మా అభిమాన నాయకుడికి ఇంత జరిగింది అని బాధతో ఆక్రోశంతో అందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. హరీష్ రావు బాధతో విలవిలలాడుతూ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తున్న ఈ ఘటన చూస్తున్న పరిస్థితి మాత్రం అందరూ కూడా చూడొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ విషయాన్ని కూడా మనం చూస్తాం. ఇక దీనితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఏంటి అంటే నేను ఒక బాధాకరమైన విషయం, ఎందుకంటే ఇంత జరుగుతూ ఉంటే కూడా పలు పేపర్లలో హరీష్ రావు వార్త ఎక్కడా రాకుండా అడ్డుకున్నారు. హరీష్ రావు వార్తను లైట్ తీసుకున్నారు. హరీష్ రావును ప్రమోట్ చేయకుండా కూడా కొన్ని కుట్రలు జరిగినాయి. దానికి సంబంధించిన కుట్రల ఎపిసోడ్ను కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ పత్రిక పేరు దిశ అండి. మళ్ళీ మళ్ళీ చూడండి, మీకు క్లారిటీగా ఈ పత్రిక పేరు దిశ. ఇక్కడ చూడండి, తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, ఆలోచనలో చమురు సంస్థలు అనే హెడ్లైన్ చూడొచ్చు. ఇక్కడ హరీష్ రావు వార్త ఎక్కడన్నా ఉన్నదా? సీతారాం ఏచూరి మృతి అంటూ కూడా చూడొచ్చు. లాల్ సలామాని ఫిరాయింపుల చరిత్ర మీదే అంటూ కూడా ఇంకొక అంశాన్ని చిల్లు. సెంట్రల్కు నివేదిక వరద నష్టంపై కేంద్ర బృందం అంటూ కూడా చూడొచ్చు. వర్గీకరణ అమలుపై స్టడీకి కమిటీ అంటూ కూడా చైర్మన్ ఉత్తమ్ చెప్పిండు. ఉరిశిక్ష అంటూ కూడా ఇంకోటి చూడొచ్చు. ఆర్టీఐ కమిషన్పై కసరత్తు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక్కడ ఎక్కడన్నా ఈ దిశ పేపర్ల హరీష్ రావు వార్త ఎక్కడైనా ఆచూకీ మీకు కనిపించిందా? లేదు కదా.
దిశ పత్రిక పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావు వార్తను రాయలే. హరీష్ రావు మీద కుట్ర ఇది ఈ పేపరు. ఇక దాని తర్వాత వెలుగును చూద్దాం, మీకు చూపెడతాం. రిజర్వేషన్లు 50 కంటే ఎక్కువనే ఇస్తున్నాం, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ క్లారిటీ అంటూ కూడా ఇక్కడ ఒక వార్త. కమ్యూనిస్టు యోధుడు ఏచూరి కన్నుమూత అంటూ కూడా ఇంకొక అంశాన్ని. ఫిరాయింపులపై కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా మాకు ఓకే అంటూ రేవంత్ రెడ్డికి సంబంధించిన శబాష్ దీప్తి అంటూ కూడా ఇంకో అంశం. తొలిసారిగా స్పేస్ వాక్ అంటూ కూడా ఇంకొక అంశం. ఇక్కడ సెన్సెక్స్ కి సంబంధించి చూసారు, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావు అంటూ కూడా, ఒకవేళ వచ్చినా మేము గెలుస్తామంటూ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించిన స్టేట్మెంట్ చూసిర్రు. ఆర్థిక అధికారులపై కేంద్రం పెత్తనమైంది అంటూ కూడా ఇంకొక అంశాన్ని, దాంతోపాటు అరకపూడి వర్సెస్ కౌశిక్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ ఒక ఎపిసోడ్ను చూడొచ్చు. ఎస్సీ వర్గీకరణపై ఆరుగురితో కమిటీ అంటూ కూడా ఇంకొక అంశం. ఎంబీబీఎస్ సీట్లపై యూజీసీ పిడుగుపాటు అంటూ కూడా ఇంకొక అంశం. ఇక డిస్కంల మెడకు ఛత్తీస్గఢ్ ఉచ్చు అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఎక్కడైనా హరీష్ రావు వార్త కనబడిందా? హరీష్ రావుపై శాటిలైట్ పత్రికలు, శాటిలైట్ దిన ఛానళ్ళు వాళ్ళ పత్రికలు ఏ విధంగా కుట్ర చేస్తున్నాయి అనేది ఒకసారి మీరందరూ కూడా చూడాల్సిన అంశం. ఇక ఆంధ్రజ్యోతి పేపర్, ఇది మన అందరికీ తెలుసు ఆంధ్రజ్యోతి. ఇక్కడ ఆయన ఎక్కడైనా ఉందో చూడు. ప్రధాని సీజేఐల భేటీపై అనుమానాలు ఉన్నాయి, మా కేసు సీజేఐ విచారిస్తున్నది అంటూ కూడా ఇంకొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దానితో పాటు ఇక్కడ చూడొచ్చు, రాలిపోయిన అరుణతార అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. రచ్చ రచ్చ అంటూ అరికపూడి కౌశిక్ రెడ్డి మధ్య జెండా జగడం అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూశారు. ఎస్సీ వర్గీకరణపై మంత్రుల కమిటీ అంటూ చూశారు. ఇక బతకడానికి వచ్చినోళ్ళు ఓట్లతోనే బీఆర్ఎస్ కు సీట్లు, కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జవాబు చెప్పాలంటూ కూడా ఇక్కడ వార్త. ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా హరీష్ రావు వార్త రాలే. ఎంత దారుణమండి ఇది. ఇక సాక్షి చూద్దాం. సాక్షిలన్నా కనీసం హరీష్ రావు వార్త వచ్చిందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది సాక్షి పత్రిక. కౌశిక్ ఇంటిపై దాడి అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా చూశారు. దాంతో పాటుగా రాజీనామాకైనా సిద్ధమంటూ మమతా బెనర్జీకి సంబంధించిన అంశం. బీఆర్ఎస్లోనే గాంధీ ప్రతిపక్షానికే పిఏసి అంటూ కూడా చూడొచ్చు. విద్యుత్ క్రమ విక్రయాలకు ఓకే అంటూ కూడా చూడొచ్చు. ముంపు బాధితుల అదే కూడా అంటూ కూడా ఇంకొక అంశాన్ని, ఫీజుల దరువు బ్రతకలేరు అంటే ఇంకొక అంశాన్ని, కామ్రేడ్ ఏచూరి కన్నుమూత అంటూ కూడా సాక్షిలో వచ్చింది. మరి ఇక్కడెక్కడైనా హరీష్ రావు వార్త వచ్చిందా? రాలేదు. ఇది ఇక్కడితో వచ్చిందా? ఇక ఈనాడు పత్రికకు పోదాం. కనీసం ఈనాడు రాశిలా రుణాలపై రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉండాలి, బట్టి కారుణ్యం మూర్ఛార్పణం అంటూ కూడా రోడ్డెక్కిన గురుకుల విద్యార్థులను కార్నియా అద్వత్వానికి పారదోలడమే లక్ష్యం అంటూ కూడా చూడొచ్చు. ఫిరాయింపులపై స్పీకర్ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరిస్తారు రేవంత్. ఏచూరి అస్తమయం అంటూ కూడా ఇక్కడ ఒక వార్త. ఫిరాయింపు ఇగో ఇక్కడ వచ్చింది, ఒక ఫోటో వేసిండు ఈనాడులా. సైబరాబాద్ కమిషనరేట్ వద్ద ఆందోళన చేపట్టిన హరీష్ రావు, బారాస ఎమ్మెల్యేలను అరెస్టు చేస్తున్న పోలీసులు. అంతేగా ప్రబల్యం మానవత్వం. ఇక చిన్నగా వేసిండు హరీష్ రావు. మరి హరీష్ రావు వార్త దిశల రాలే, వెలుగుల రాలే. మీరు చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు, ఈ పత్రికలు ఎవరి సంకనాక్తానో మీకు అర్థమవుతుంది. ఆంధ్రజ్యోతిలు రాలే, సాక్షిల రాలే, ఈనాడులో చిన్నగా వచ్చింది అంతే. అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పత్రిక ఎవరి కొమ్ము కాస్తున్నది అనేది క్లారిటీగా కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హరీష్ రావు మీద కుట్ర జరుగుతున్నది. ఈ పత్రికలలో ఎక్కడా కూడా ఆ తెలంగాణలో ఈరోజు నిన్న మొత్తం ఇంత రచ్చ జరుగుతూ ఉంటే ఒక్క అంశాన్ని కూడా రాయలే. ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో గనక జరిగి ఉంటే పేపర్లు పేజీలకు పేజీలు రాసేది. అంటే ఒకసారి మీరే ఆలోచించరు, ఏ పత్రిక ఎవడి సంకనాకుతున్నది, ఎవడికి మసాజ్ చేస్తున్నది, ఎవడి బొచ్చు వీక్తున్నది అనేది ఇప్పటికైనా ఆలోచించాలి. మీరు ఇంత భాషలో చెప్తున్నా అంటే చాలా బాధాకరమైన విషయం ఇది, ఇది చెప్పాల్సిన పరిస్థితి. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, ఎక్కడన్నా వచ్చిందా? ఇక రణరంగం అంటూ నా తెలంగాణకు సంబంధించిన స్టేట్మెంట్ చూడొచ్చు. లాల్ సలాం అంటూ ఇక్కడ ఒక అంశం, రియల్ డమాల్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కొత్తగా 10 వందే భారత్ రైలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడైనా హరీష్ రావు వార్త ఈ పేపర్లలో వచ్చిందా? నా తెలంగాణ రాలే, దిశల రాలే, వెలుగుల రాలే, ఆంధ్రజ్యోతిలు రాలే, సాక్షిల రాలే, ఈనాళ్ళ చిన్నగా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు తెలంగాణలో మీడియా ఎవరి చేతిలో ఉన్నది, ఎవరి ఆధిపత్యంలో కొనసాగుతున్నది, ఏంది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, హరీష్ రావుపై కుట్ర జరుగుతున్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతూ ఉన్నది కదా. ప్రస్తుతానికి సంబంధించి వాళ్ళు పిలుపునిచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా శంభీపూరి రాజు ఇంటి దగ్గర పరిస్థితి ఇగో ఇట్లున్నది. ఒకసారి మీరు చూడురి, శంభీపూరి రాజు ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లున్నది, ఏం కథ అనేది ఒకసారి మీరే చూడరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరే ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న విషయం ఇది. ఒకసారి మీరే చూడండి.